విజయవాడలోని పలు డివిజన్ల ప్రజల దాహార్తి తీర్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. డెబ్బై నాలుగు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు ప్రారంభమయ్యాయి. వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్తో పాటు మూడు వాటర్ ట్యాంకులు నిర్మించనున్నారు. ఈ ప్లాంట్ పూర్తయితే రాణిగారితోట, బాలాజీనగర్, పటమట, రామలింగేశ్వర నగర్, అయ్యప్పనగర్, పడమట్లంక ప్రాంతాలకు పూర్తి స్థాయిలో తాగునీరు సమస్య తీరుతుంది. ఈ ప్లాంట్ నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. ట్రీట్మెంట్ ప్లాంట్ పనులపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగరంలో తాగునీటి సమస్య పరిష్కారానికి కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. ఇందులో భాగంగానే విజయవాడ రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో తాగునీటికి సంబంధించి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఆ పనులు కూడా ఇప్పుడు ప్రారంభమయ్యాయి. ఈ కృష్ణానది నుంచి నీరు ఈ ప్రాంత ప్రజలకి అందేవాలన్నది ప్రధాన ఉద్దేశం. దీనిలో ఈ ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇక్కడ ఎకరన్నర స్థలంలో కట్టాలని చెప్పేసి నిర్ణయించారు. ఇక్కడ నుంచి కనకదుర్గ నగర్లో ఒక ఒక వాటర్ ట్యాంకు, దీంతో పాటు రాణిగారి తోట, దాంతో పడమటలంక, ఈ మూడు ప్రాంతాల్లో వాటర్ ట్యాంకు కట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తాగునీరుని సరఫరా చేయాలని చెప్పేసి విజయవాడ నగరపాలక సంస్థ భావిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ట్రీట్ ట్రీట్మెంట్ ప్లాంట్ని నిర్మాణానికి పనులు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. ఈ పనులన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి పూర్తి చేసి ప్రజలకు తాగునీరు అందించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్లాంట్ కానీ పూర్తయితే సుమారు లక్షన్నర మందికి తాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. దీనిపైన ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి స్థానిక ప్రజలు ఏమంటారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ రామలింగేశ్వరనగర్లో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ లక్షన్నర మంది పైగా ఈ వాటర్ ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇప్పుడు ఒక రోజు వచ్చి ఒక రోజు వాటర్ రాకుండా ఉంటుందండి. రంగు ఎర్రగా నీళ్ళు రావటం ఇవన్నీ ఉంటుందండి. ఈ సమస్యలు ఏమీ లేకుండా ఉండడానికి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు మాకు ఎంతో సంతోషకరంగా ఉందండి. ఇది వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నానండి.
కూటమి ప్రభుత్వం తీసుకున్న చాలా నిర్ణయాల్లో ఒక నిర్ణయం చాలా మంచిదండి. ఇక్కడ మన రామలింగేశ్వర నగర్ ఏరియాలో ఇక్కడ ఈ ఎకరన్నర పొలంలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టడానికి కంకణం కట్టుకున్నారండి. అది కనుక పూర్తయితే చాలామందికి వాటర్ సమస్య కంప్లీట్ కంప్లీట్గా తీరిపోతుందండి. లక్షన్నర జనాభా వరకు వాటర్ సమస్య లేకుండా బాగుంటుందండి. ఇటీవల మన శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు రావు గారు కూడా వచ్చి సర్వే చేశారు. ఆ సర్వే వలన చాలా మాకు కూడా తెలిసిందండి. మేము కూడా చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే బయట వాటర్ ఎట్లా ఉంటుందంటే అసలు బాగోట్లేదండి. ఎక్కడికక్కడ తుప్పు, ట్యాంకులు కూడా తుప్పు పడిపోవడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. బయట ఎక్కడన్నా వాటర్ ప్లాంట్లో తెచ్చుకుందాం అంటే క్వాలిటీ ఎక్కడ ఉంటుందో తెలియట్లేదు, ఎక్కడ ఎలా చేస్తున్నారో కూడా తెలియట్లేదు. రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో ఈ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్స్ కట్టడం వల్ల డ్రింకింగ్ వాటర్ సమస్య అనేది లేకుండా జ జనాలందరూ సంతోషంగా ఫీల్ అవుతారండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నీళ్లు ఎర్రగా ఉంటున్నాయి, సరిగ్గా రావట్లేదు. దాని గురించి వాటర్ వాటర్ కొత్త లైన్ వేసుకుంటూ వస్తున్నారు. ఇది పూర్తి ఇది పూర్తి అయితే సంతోషంగా ఉంటుంది.
ఎన్నో సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా నీటికి చాలా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. ఈ వాటర్ పైప్ లైన్లు సరిగా లేక నీళ్లు బాగా ఎర్రగా వస్తున్నాయి, నలకలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి.
ఆ సమస్య మరి ఒక సంవత్సర కాలంలోనే తీరబోతున్నందుకు స్థానిక ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఇది స్థానికులు చెబుతున్న విషయాలు. కూటమి ప్రభుత్వం ఈ ప్రాంతంలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తాము ఏళ్ల తరబడి తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి, ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ పూర్తయితే తమకు స్వచ్ఛమైన కృష్ణానది నీరు తాగునీరుగా అందుతాయని చెప్పేసి స్థానిక ప్రజలు చెబుతున్నారు. ప్రభుత్వం డెబ్బై నాలుగు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ పనులు ప్రారంభించింది. ఇప్పటికే ఈ పైప్ లైన్ పనులు పూర్తవుతూ పూర్తి అయ్యే దశకు చేరుకున్నాయి. సుమారు నాలుగు కిలోమీటర్లు పూర్తయ్యాయి. మరొక మూడు కిలోమీటర్లు పూర్తి అవ్వాల్సి ఉంది. ఈ పనులు పూర్తవడంతో పాటు ఇప్పుడు ఈ మనం ఈ పక్కనున్న ఈ ఎకరన్నర స్థలంలో ఈ నిర్మాణ పనులు కూడా త్వరలో పూర్తి కానున్నాయి. రెండు వేల ఇరవై ఆరు జూలై నాటికి ఈ పూర్తి స్థాయిలో తాగునీరు అనేది ప్రజలకు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కెమెరా నరేష్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ.